నమస్కారం. SK vibes YouTube ఛానల్కి ప్రేక్షకులందరికీ స్వాగతం. మొన్న మనం ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. పొందూరు, ఎచ్చెర్ల, లావేరు మండలం ఈ ప్రాంతాల్లో కిడ్నీ వ్యాధిగ్రస్తులు రోజు రోజుకి పెరుగుతున్నారని చెప్పి ఒక వీడియోని మేము రిలీజ్ చేయడం జరిగింది. దానికి మంచి స్పందన రావడం జరిగింది. అయితే కేవలం కిడ్నీ బాధితులే కాకుండా కిడ్నీ వ్యాధితో పాటు క్యాన్సర్ రోగులు కూడా రోజు రోజుకి పెరుగుతున్నారు. అలాగే వీటితో పాటు COVID-19 vaccine తాలూకా రియాక్షన్ అనుకుంటా చాలా మందిలో గుండె జబ్బులు, అలాగే గుండెకి సంబంధించినటువంటి వ్యాధులు రావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఈ నాలుగు వ్యాధులు ఏంటి? కిడ్నీ వ్యాధులు, కాల్షియం డిఫిషియన్సీ, అలాగే ఈ గుండె జబ్బులు, నెక్స్ట్ క్యాన్సర్. క్యాన్సర్ వ్యాధి అయితే మహిళలు, పురుషులు ఇద్దరిలోనూ కూడా పెరుగుతుంది. రకరకాలైనటువంటి క్యాన్సర్ చాలా రకాలు ఉన్నాయి కదా, వాటిల్లో ఒక్కొక్కరికి ఒక్కో రకం క్యాన్సర్ అటాక్ అయ్యి ఈ సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అవి చేయగలిగే వ్యవస్థ ఒకటి ఏర్పాటు చేయాలి. ఎవరెవరైతే దీని మీద ఈ వ్యాధులతో బాధపడుతున్నారో వాళ్ళ తాలూకా డేటా తెప్పించుకొని వాటికి గల కారణాలు క్లియర్గా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పని అంతా కూడా ఎవరిది అంటే ప్రభుత్వానికి, మనది కాదు. ఎందుకంటే ఈ ప్రత్యేకించి ఇలా చెప్తున్నాను, మొన్న వీడియో పెట్టిన రోజు కొంతమంది మెసేజ్ చేయడం జరిగింది. మనం ఏదైనా ఒక యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే వెళ్ళి ధర్నాలు చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి కర్మాగారాలు వీటిని మూయించాలి, ఇలాంటి మెసేజ్లు కొంతమంది పెట్టడం జరిగింది. వాటికి ఆ రోజు నేను పెద్దగా రియాక్ట్ కూడా అవ్వలే. ఎందుకంటే ఇప్పుడు మనం చేయగలిగేంత స్థాయిలో మనం లేం. ఒకవేళ ధర్నా చేసినా లేకపోతే ఇంకోటి చేసినా ఏమవుతుంది? మహా అయితే ఈ లోకల్గా ఉండేటటువంటి ప్రజాప్రతినిధులు వస్తారు, మనకి సంఘీభావం తెలుపుతారు, వెళ్ళిపోతారు. అంతకు మించి ఏమవదు. వాళ్ళ వల్ల ఏమవుతుంది? సమస్య తీరిపోద్దా? ఏమవదు. వీళ్ళు ఏం చేయలేరు. లిటరల్గా చెప్పాలంటే వీళ్ళు ఏం చేయలేరు. అది ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అయినా సరే వీళ్ళు ఆ కర్మాగారాలను మూయించే అంత స్థాయిలో లేరు. ఇది చాలా హై లెవెల్లో ఉంటుంది, వీళ్ళకి అంత సీన్ ఉండదు. సో మనం ఈ ధర్నాలు చేయడం ఇవన్నీ కూడా పనికిమాలిన వ్యవహారం. ఎప్పుడు రావాలి, ఏం చేయాలి అంటే ప్రజల్లో చైతన్యం చేయడం వరకు మాత్రమే మన బాధ్యత. ప్రజల్లో చైతన్యం రావాలి, ప్రజలు కోరుకోవాలి. ప్రజల నుంచి హ్యూజ్ లెవెల్లో వచ్చినప్పుడు మేము ఇలా బాధపడుతున్నాం, మా పిల్లలు అంధకారంలోకి వెళ్ళిపోతారు, మా భవిష్యత్తు పాడైపోతుంది అని చెప్పినప్పుడు ప్రభుత్వం మిమ్మల్ని కన్సిడర్ చేస్తుంది. మనం చేయగలిగే బాధ్యత పని ఏంటంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావడం మాత్రమే.
సో దానికి తగ్గట్టుగా మనం కృషి చేయాలి తప్ప ఈ ధర్నాలు లేకపోతే రాస్తారోకోలో లేకపోతే ఇంకోటో ఇంకోటో ప్లాన్ చేస్తే దానివల్ల పెద్ద యూజ్ ఉండదు, భవిష్యత్తు కూడా నాశనం అవుతుంది. అలాంటివన్నీ ఎవరు ప్లాన్ చేసుకోవాలంటే ఫ్యూచర్లో ఎవడైనా రాజకీయ నాయకుడు అవ్వాలనుకుంటే వాడు చేసుకోవాలి, మనది కాదు ఆ పని. ఎందుకంటే దాంతో వాళ్ళు హైలైట్ అవ్వచ్చు, తర్వాత తర్వాత ఒక లీడర్ కింద ఎదగవచ్చు. మనం చేయాల్సినంత అవసరమే లేదు. ఎందుకంటే ఒకవేళ నిజంగా నువ్వు వెళ్ళి చేసినా సరే ఏమవుతుందంటే తర్వాత జనాలు నిన్ను ఆదరించరు, వాళ్ళ దగ్గర ఏవో డబ్బులు తీసుకున్నావు అన్నట్టుగా చూస్తారు, యువతల నీ కెరీర్ కూడా నాశనం అవుతుంది. సో ఇవన్నీ కూడా వేస్ట్. నేను ఎవరెవరైతే ఆ విధమైనటువంటి మెసేజ్లు చేశారో వాళ్ళకి నేను చెప్తున్నటువంటి ఆన్సర్ అయితే ఇది. సో ప్రస్తుతం అయితే ఈ ప్రాంతంలో మనకి కిడ్నీ సమస్యలు కానీ, క్యాన్సర్ కానీ, అలాగే ఈ గుండె జబ్బులు కానీ, గుండె జబ్బులు అనేవి అవి COVID-19 reactions వల్ల వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య. క్యాన్సర్ అనేది క్యాన్సరు, అలాగే ఈ కిడ్నీ వ్యాధులు, నెక్స్ట్ కాల్షియం డెఫిషియన్సీ, ఇవి దేనికి వస్తున్నాయి అనేది తెలియాల్సి ఉంది. ఈ తెలియజేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, వాటికి గల కారణాలు అన్వేషించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దానికి కొంతమంది టీమ్స్ని వేసి ఇక్కడికి పంపించి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఒక అధ్యయనం చేపట్టి దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ మెసేజ్ కూడా మొన్న వీడియో ఏ విధంగా అయితే ఆదరించారో అదేవిధంగా ఈరోజు కూడా ఈ వీడియోని చాలామందికి తెలియజేసి ప్రభుత్వం నుంచి స్పందన వచ్చేటట్టుగా చేస్తారని మనవి చేసుకుంటున్నాం. Thank you so much. Thank you.